ముహూర్తం ఫిక్స్ అయిపోయింది. మే 2వ తేదీన ప్రధాని నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు. దీనికి సంబంధించి మే 2వ తేదీన రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులకు ప్రధాని మోడీ చేతుల మీదుగా శంకుస్థాపన జరగబోతోంది. దీనికి సంబంధించి కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. స్వయంగా Chandrababu నాయుడు గారు ఈ ప్రకటన చేశారు. ఇప్పటికే టెండర్లు ఖరారైన పనులకు మోదీ శంకుస్థాపన చేస్తారు. 3 ఏళ్లలోగా రాజధానిలో కొత్త అసెంబ్లీ, సచివాలయం, హైకోర్టు భవనాలు నిర్మిస్తాము అంటూ కూడా Chandrababu వెల్లడించారు. ఎప్పుడు మొదలవుతాయా అని ఎదురు చూస్తున్న అమరావతి పునర్నిర్మాణ పనులకు ముహూర్తం ఫిక్స్ అయిపోయింది. మే 2వ తేదీన మోడీ వచ్చి శంకుస్థాపన చేస్తారు. ఆ రోజు ప్రధాని చేతుల మీదుగా అమరావతి పనులు శంకుస్థాపన జరిగింది. ఎందుకంటే గతంలో 2015 అక్టోబర్లోనే రాజధానిలో తొలిసారిగా పర్యటించిన మోడీ అమరావతి నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఆ తర్వాత 2019 వరకు పనులు నిరాటంకంగా కొనసాగాయి. అప్పట్లోనే ప్రస్తుత అసెంబ్లీ, సచివాలయం, హైకోర్టు భవనాలు నిర్మించారు. రికార్డు సమయంలో వీటిని పూర్తి చేసి ఉమ్మడి రాజధాని హైదరాబాద్ నుంచి ప్రభుత్వం అమరావతికి తరలి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ దానికి ఎప్పుడైతే Jagan వచ్చిన తర్వాత 2019 నుంచి బ్రేక్ పడ్డాయి, 5 ఏళ్ల పాటు పనులు నిలిచిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ దాదాపుగా ఇప్పటికే అక్కడ వెలసిన పిచ్చి మొక్కలు ఇవన్నీ కూడా కొట్టేశారు. 31,000 కోట్ల నిధులు సేకరించి ఇప్పుడు పనులు పునఃప్రారంభానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ప్రపంచ బ్యాంకుతో పాటు ఇతర ఆర్థిక సంస్థలు, కేంద్ర ప్రభుత్వం అండదండలతో ప్రజా రాజధానిని అమరావతిని తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం పగడ్బందీగా చర్యలు చేపడుతుంది. మొత్తానికి ముహూర్తం అయితే ఫిక్స్ చేసేశారు. నరేంద్ర మోడీ మే 2వ తేదీన రాబోతున్నారు అమరావతికి, పునఃప్రారంభించబోతున్నారు అమరావతిని మళ్ళీ మరోసారి శంకుస్థాపన చేయబోతున్నారు.